ములక్కాయలు వేయాలి.
అందుకనే వేస్తున్నాను ఇగో.
వెయ్యి, ఇంకా రెండు వెయ్యి. అది.
ఇగో, ఓకేనా?
చాలా బాగుంది. అబ్బా, ముందు ములక్కాడే తింటాను.
సరే.
చాలా చక్కని కూర. గుడ్డు కాంబినేషన్తో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈ లంచ్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వచ్చాను అనమాట. ఈరోజు ఒక చక్కని స్పెషల్ కర్రీ చేస్తున్నాను. అదేంటంటే ఇదిగోండి ములక్కాళ్ళతోటి. ములక్కాళ్ళు మా వారు ఫ్రిడ్జ్లో పెట్టడం కోసం తీసుకొచ్చిన వెంటనే ఇలా మధ్యలో కట్ చేసి రబ్బర్ బ్యాండ్ వేసేసి పేపర్లో చుట్టేస్తారు. ఎంత ఫ్రెష్గా ఉంటాయో చూడండి. ఇదిగోండి ఈ ములక్కాళ్ళు వేసి, ఇదిగోండి మెయిన్ చిన్న చిన్న ఉల్లిపాయలు అనమాట. ఇదిగోండి హాఫ్ కేజీ ఉల్లిపాయలు అండి, చిన్న చిన్న ఉల్లిపాయలు. ఇవి దొరకడం అనేది చాలా కష్టం అనమాట. మా చిన్నతనంలో అయితే ఈ ఉల్లిపాయలే వాడుకునేవారండి. ఇదిగోండి ఇవి తొక్కలు ఒలుచుకోవడానికి, కట్ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అలాగే రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు తీపిదనం అనేది ఉండదు, చాలా బాగుంటాయి. ఇందులోకి ఇవిగోండి ఎగ్స్ కూడా బాయిల్ చేశాను, ఒక 6 ఎగ్స్ వేసాను అనమాట. ఇందులో మెయిన్ ఏంటంటే ఇదిగోండి ఎండు రొయ్యలు, ఎండు రొయ్యలు వేసి చేస్తానన్నమాట ఇవి కూర. ఇదిగోండి డ్రై ప్రాన్స్ అనమాట. ఇదిగోండి క్లీన్ చేసేసి ఇలాగ ఒక డబ్బాలో పెట్టేసుకుంటానండి. ఇలా డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే అసలు ఎట్టి పరిస్థితుల్లోని చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి, పాడవు. బయట పెట్టామనుకోండి నిల్వ ఉంటే ఏమవుతాయంటే చిన్న చిన్న పురుగు అనేది పట్టేస్తుంది. అందుకని ఏం చేయాలంటే ఇలాగ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసేసుకుని మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. మాకు చాలా వస్తాయి. ఓకేనండి. ఈ ఎండు రొయ్యలు వేసి ఇదిగోండి ములక్కాళ్ళు, ఎగ్స్, అలాగే ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలు, ఇవన్నీ వేసి చేస్తానన్నమాట. కర్రీ చాలా బాగుంటుంది. అసలు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. మా చిన్నమ్మాయి వాళ్ళు వచ్చారండి. మా చిన్నమ్మాయి, మా చిట్టి మనవడు వచ్చాడు. మనమేమో ఏలూరు వెళ్ళామండి. ఏలూరు వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకుని వచ్చామన్నమాట. చాలా రోజులు అయిపోయిందని ఒక 10-15 రోజులు కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. మా అమ్మాయి ఒక్కతే చేసుకుంటుంది కదా అక్కడ పనులు, అందుకని తీసుకొచ్చామండి. ఇప్పుడు మా చిన్నమ్మాయి కోసం ఈ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మా చిన్నమ్మాయి వాళ్ళు వచ్చారండి. మా చిన్నమ్మాయి, మా చిట్టి మనవడు. ఇదిగోనండి. హాయ్ చెప్పు నాన్న బంగారం. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఇదిగోండి, ఫస్ట్ ఏం చేయాలంటే ఈ ఉల్లిపాయలని నానబెట్టాలంటే, నానబెడితే కొంచెం తొక్కలు తొందరగా వస్తాయన్నమాట. వాటర్లో వేసేస్తున్నాను. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ ఇలా ఉంచితే చక్క తొందరగా తొక్కలు వస్తాయి అన్నమాట. ఓకేనండి, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ములక్కాయలు కట్ చేసుకుందాం. గుడ్లు రెడీ చేసేసానండి, ఉడకబెట్టేసి పైన పెంకు తీసేసాను. అలాగే ములక్కాయలు కూడా కట్ చేసేసానండి. ఈ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వలవాలన్నమాట. ఈ వలవడానికి కొంచెం టైం పడుతుంది, అందుకనే నానబెట్టాను నీళ్ళలోని. ఇలా నానబెట్టేసి తీసేస్తే త్వరగా వస్తాయండి. ఇదిగోండి, ఇదే విధంగా ఒలిచేసుకోవాలి.
ఇంకా కట్ చేయవా అమ్మ?
కట్ చేస్తానమ్మా, కట్ చేయాలి. ఈ ఉల్లిపాయలు ఎంత బాగుంటాయో తెలుసా చిన్ని?
కట్ చేసి దొరుకుతాయి కట్ చేయడానికి బుల్లి బుల్లిగా ఉన్నాయి.
చిన్నప్పుడు ఎంత ఓపికగా కోసేవాళ్ళం తెలుసా మేము. ఫంక్షన్లకి కూడా ఇయ్యే వాడేవారు. తర్వాత చానాళ్ళ తర్వాత పెద్ద ఉల్లిపాయలు వచ్చిన తర్వాత ఆడవాళ్ళందరూ సుఖపడ్డారు అనమాట. మరి ఇలా ఉల్లిపాయలు కట్ చేయాలంటే ఇంచుమించు
ఇప్పుడు కటింగ్ కూడా చేసుకునే పని లేదు కదా, వెజిటబుల్ కట్టర్ వచ్చేసింది, అందరు దాంతో కోసేసుకుంటున్నారు.
కోసేసుకుంటున్నారు.
చాలా తక్కువ మంది దీన్ని ఇది వాడుతున్నారు.
అవును, ఇదిగోండి ఉల్లిపాయలు అన్నీ ఇదే విధంగా ఒలిచేసుకోవాలి. కానీ ఎంత రుచిగా ఉంటాయో తెలుసా చిన్నివి, అస్సలు తీపి ఉండదమ్మా, కమ్మగా ఉంటుంది కూర.
అవునమ్మా, సాంబార్లో వేసుకుంటే ఇంకా బాగుంటాయి కదా.
అవును, సాంబార్లో కొంచెం పెద్దవి ఏరుకోవాలి, మరీ ఇంత చిన్న చిన్నవి అయితే అసలు కనపడవనుకో. ఇందులోనే కొంచెం పెద్ద సైజు తీసుకోవాలి. ఓకే అండి, ఇవి మా అమ్మాయి నేను క్లీన్ చేసేస్తాము. ఇదిగోండి, ఉల్లిపాయలు అన్నీ ఒలిచేసామండి. ఇంచుమించు అరగంట సేపు పట్టిందనమాట ఇవి వలవడానికి. ఓకే అండి, ఇవి సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే సరిపోతుంది, చక్కగా తొందరగా వేగిపోతాయండి. ఇందులో తీపితనం అనేది ఉండదన్నమాట ఈ చిన్న ఉల్లిపాయల్లోని. ఒట్టి ఉల్లిపాయల కూర కూడా చేసుకుని తింటారండి చాలామంది ఈ చిన్న ఉల్లిపాయలతోటి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అవి కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఎండ్రాయిలు గోరువెచ్చని నీటిలో వేసి ఒక్క 2 మినిట్స్ ఉంచామనుకోండి, చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి. పైన డస్ట్ ఉంటుంది కదండి, రోడ్ల పక్కన అది ఎండబెడతారనమాట ఎండ్రాయిలు కానీ ఎండు చేపలు కానీ. అందు గురించి వేడి నీటిలో వేసి కడిగామనుకోండి, ఇదిగో చూడండి డస్ట్ ఎంతలా వచ్చిందో, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ నీళ్ళన్నీ పారపోసేసి మళ్ళీ ఇంకో 2 టైమ్స్ శుభ్రంగా కడిగేయాలి. ఈ విధంగా చేయడం వల్ల అసలు ఎండ్రాయిలు నీసు వాసన అనేది రాదండి, చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత 2 గరిటెలు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఈ ఎండ్రాయిలు వేగించుకోవాలండి. బాగా ఫ్రై అయిపోకూడదు, లైట్గా వేగిస్తే సరిపోతుందండి. మళ్ళీ కూరలో కూడా ఉడుకుతాయి కాబట్టి ఇలా వేగించుకోవడం వల్ల పచ్చిదనం అనేది లేకుండా కమ్మగా ఉంటాయి అన్నమాట రొయ్యలు. ఓకేనండి, ఇవి చక్కగా వేగిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, వేసేసి ఇవి కూడా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మొత్తం అంతా కూడా ఈక్వల్గా వేగుతుంది అనమాట. ఉల్లిపాయలు నూనెలో మగ్గిస్తేనే బాగా ఉడుకుతాయండి, అప్పుడే రుచిగా ఉంటుంది అనమాట కూర. ఇలా ఒకసారి బాగా మూత పెట్టేసి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి బాగా కలపాలండి. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేసిన తర్వాత ఇంకా ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడతాయి అన్నమాట. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 2 మినిట్స్ వదిలేసామంటే ఇంకా బాగా మెత్తబడిపోతాయి అన్నమాట ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ములక్కాళ్ళు వేసేసుకోవాలండి. ములక్కాళ్ళు వేసిన తర్వాత బాగా కలపాలి. ములక్కాళ్ళు పచ్చివాసన కింద ఉంటాయండి, అందు గురించి కొద్దిసేపు వేగించాలి. వేగిన తర్వాత 2 స్పూన్లు కారం వేయాలండి. ఇలా కారం వేసిన తర్వాత కారం కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు గ్లాసున్నర నీళ్ళు పోస్తున్నాను నేను. ములక్కాళ్ళు కూడా ఉడకాలి కదా, ఉల్లిపాయలు అయితే ఆల్రెడీ ఉడికిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఇప్పుడు చక్కగా ఉడికిపోయిందండి కూర. ములక్కాళ్ళు కూడా చాలా మెత్తగా ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం వేగించి పెట్టుకున్న ఎండ్రాయిలు వేసేసుకోవాలి. ఎండ్రాయిలు ఇలా కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. అదే ముందు నుంచి వేసేసామనుకోండి మెత్తబడిపోతాయి అన్నమాట ఈ కూర అంతా రెడీ అయ్యేసరికి. ఇప్పుడు ఎండ్రాయిలు వేసిన తర్వాత బాగా కలిపేసి ఇప్పుడు ఇదిగోండి చింతపండు గుజ్జు చేసుకుని ఉంచుకున్నాను కదా నేను, ఇది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలండి. మనం చింతపండు డైరెక్ట్గా పిసుకు వేసుకున్నప్పుడు నీళ్ళు అనేవి వేస్తాం కదా, అలాగే ఇది కూడా చేయాలన్నమాట. ఒక స్పూను చింతపండు గుజ్జు వేసిన తర్వాత హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ఎగ్స్ బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ వీటికి ఘాట్లు పెట్టేసి ఇలా వేసేసుకోవాలండి. నేను 6 ఎగ్స్ వేసాను కదా, ఒకటి బాగాలేదనమాట, పోయింది, అందుకని అది వదిలేసాను. ఇప్పుడు ఈ 5 ఎగ్స్ వేసానండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి సిమ్లో మీద నిదానంగా కొద్దిసేపు ఉడికించాలన్నమాట ఎగిరే వరకును. మనం నీళ్లు పోసాం కదండి, ఆ నీళ్ళన్నీ ఎగిరాలి. అంతేనండి. ఎంత బాగుందో చూడండి కూర. ఎండ్రాయిలు ములక్కాళ్ళు గుడ్లు రెడీ అయిపోయినాయండి చిన్ని చిన్ని ఉల్లిపాయలతోటి. మరి ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. నోటికి ఉప్పుగా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలి అని అనుకున్నప్పుడు ఇటువంటి కూరలు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. వెదర్ కూడా వర్షం వచ్చేటప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అనమాట ఈ టైప్ కూరలు తింటాం. ఓకేనండి, మరి చేసే విధానం నచ్చింది కదా మీకు. నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దామండి. ఒక బౌల్లోకి మా వారికి కూర తీసేస్తాను. ఇప్పుడు లైట్గా పులుసు కూడా ఉంచుకోవాలండి, అన్నంలో కలుపు తినడానికి చాలా బాగుంటుంది. ఒక ముద్ద పెట్టుకుని కొంచెం గుడ్డు కొరుక్కుని అలాగే ఒక ములక్కాడ తిన్నామంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇదిగోండి నోరూరించే ములక్కాళ్ళు, ఎండు రొయ్యలు, గుడ్లు, చిన్న చిన్ని ఉల్లిపాయలు వేసి చేశాను. అద్భుతమైన కూర అనమాట. చాలా బాగా కుదిరింది. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను, ఆయన టేస్ట్ చేసి మీకు రివ్యూ ఇస్తారు. ఇదిగోండి బ్రౌన్ రైస్ చేశాను. ఇదిగోండి ఎగ్. మీకు ములక్కాళ్ళు ఎక్కువ ఇష్టమని
నాకు ఎక్కువ ములక్కాయలు వేయాలి.
అందుకనే వేస్తున్నాను. ఇగో
వెయ్యి, ఇంకా రెండు వెయ్యి. అది
ఇగో ఓకేనా? ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి.
ఓ స్మెల్ అదురుతుంది, చాలా బాగుంది. అబ్బా, ముందు ములక్కాడే తింటాను.
సరేనండి.
ఈ కాంబినేషన్లో ములంకాయ చాలా టేస్ట్ వస్తుంది తెలుసా.
అవును, ఎందుకని అంటారు ఎండు రొయ్యలు ఎండు చేపలు వేసేసరికి ఆ రుచి అంతా ములక్కాళ్ళు వచ్చేస్తుందేమో.
ఎండు రొయ్యలు, ఎండు చేపలు, చిన్న చిన్న ఉల్లిపాయలు. ఇవి ఉల్లిపాయలు ఏదో పేరు అంటారు అవి. మా చిన్నప్పుడు మా పొలంలో ములంకాయలు ఎప్పుడు నిత్యం పండేయండి. దాంతోపాటు ఈ ఎగ్గేసి ములంకాయ వేసి ఎండు రొయ్యలు వేసి వండితే సూపర్ కర్రీ అనమాట. అదే దీంట్లో చిన్న ఉల్లిపాయలే వాడేవారు అప్పట్లో.
అవును
ఈ పెద్ద ఉల్లిపాయలు కేవలం హోటల్లోనే వాడేవారు తప్ప చిన్న ఉల్లిపాయలు మన ఇంట్లో అన్ని వంటలకి ఇవే వాడేవారు. చాలా టేస్ట్ ఉంటాయి.
అవును.
వేరే ఆ ఉల్లిపాయలు కొంచెం
అప్పుడు కాస్ట్ ఎక్కువ ఉండి పెద్ద ఉల్లిపాయలు కదా, కాస్ట్ ఎక్కువ ఉండేవి.
అప్పుడు కాస్ట్ ఎక్కువ ఉండి ఇవి పండించడం కష్టం, దిగుబడి తక్కువ వస్తుంది. తర్వాత ఈ కోసుకోవడం కష్టం లేడీస్కి.
అవును.
అందుకని లేడీస్ కూడా దానికి టర్న్ అయిపోయారు. ఈ ఉల్లిపాయలు వాడటం మానేశారు.
రొయ్యలు కూడా వేసాను మీకోసం.
రొయ్యలు ఉండాలి. రొయ్యలు అప్పుడప్పుడు మధ్య మధ్య తగలకపోతే ఏం బాగుంటుంది.
చక్కగా బాగా కుదిరింది కూర.
ఇలా మొదలు పెట్టుకుని ములంకాయ ముంచుకున్నా.
భలే ఉడికిపోయినాయి కదండి మెత్తగా.
బా చాలా మెత్తగా బాగున్నాయి లేతకాయలు. ఎన్వి ప్రియులకి చాలా మంచి కూర,
అవును, ఎండు రొయ్యలు ఎండు చేపలు.
చాలా చక్కని కూర. ఇప్పుడు గుడ్డు కాంబినేషన్తో ఒక ముద్ద.
ఇప్పుడు ఇంకా మజాగా ఉంది.
వైట్ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది కదండి.
మరి నువ్వు బ్రౌన్ రైస్ వండేసావు కదా.
ఎందుకు మరి వైట్ రైస్ తింటుంటే మళ్ళీ తేడాలు వస్తాయి. ఏ కూర అయినా తినొచ్చు బ్రౌన్ రైస్లోకి.
దీంట్లో కూడా బాగానే ఉంది.
బాగుంటుంది.
ఆ కూరని బట్టి కూర టేస్ట్ పర్లేదు, తినొచ్చు. ఎగ్ అబ్బా, ముందు నేను కూర తినేస్తాను, తర్వాత తక్కువ తింటాను.
తినండి.
ఇప్పుడు గుడ్డు పెట్టుకున్నా, అలాగే నేను పెట్టుకుంటే
<laughs>
సూపర్, చాలా బాగుంది.
బాగుందా?
బాగుందండి. మరి నేను లాగించేస్తా ఉంటా.
లాగించండి, లాగించండి.
మా చిన్న మనవడు నిద్రపోతున్నాడండి, అందుకని కొంచెం ఫ్రీగా చేస్తాం అనమాట. బయట వచ్చేస్తున్నాడు, బయటికి వచ్చేసి పాపం దోమలు అవి కుడతాయని భయం అనమాట. అందుకని బాబు ఉన్న రోజులు ఇంకా అస్సలు బయట తీయలేమండి. ఇలాగా తిని వీడియో మాత్రమే తీయగలుగుతాం అన్నమాట. ఓకేనండి.
వర్షం కూడా వస్తుంది కదా, అదో కారణం.
వర్షం ఫుల్ మేఘం పట్టేసింది.
పైన ఈ మ్యాట్ కట్టాం కదా, చీకులు పడి సౌండ్ వచ్చేసి క్లారిటీ రావట్లే, మాటలు సరిగ్గా రావట్లే,
సౌండ్ వచ్చేస్తుంది, క్లారిటీ డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట. అదే ఒక వీడియో అలా వచ్చింది కదండి, అప్పుడు అందరూ చాలా ఇబ్బంది పడ్డారు, డిస్టర్బెన్స్గా ఉందని కామెంట్లు పెట్టారు. అందుకనే నేను ఇంకా వర్షం వస్తుందని చేయలేదు. అదే రెండు కారణాల వల్ల బయట చేయలేదన్నమాట వీడియో. ఓకేనండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ నోటికి ఉప్పుగా చక్కగా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలి అని అనుకున్నప్పుడు ఇటువంటి కర్రీస్ చేసుకుని తినొచ్చు అనమాట. ఓకేనండి, వైట్ రైస్ తినక్కర్లేదు, ఏ కూర అయినా సరే బ్రౌన్ రైస్లు కూడా తినొచ్చు. బ్రౌన్ రైస్, కొర్రలు ఇటువంటి వాటిలో కూడా తినొచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.